హలో అండి, కూల్ క్రేజీ వీడియోస్కు మీకు అందరికీ స్వాగతం. ఈరోజు నేను పంచదారతోటి గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ గోరింటాకుని మనం మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి కొబ్బరి చిప్పలతో చేసుకోవచ్చు, నెక్స్ట్ బెల్లంతో చేయొచ్చు, పంచదారతో చేయొచ్చు. కొబ్బరి చిప్పలతో ఎందుకు నేను చేయట్లేదు అంటే, కొబ్బరి చిప్పలతో ఫస్ట్ టైం రంగు వండినప్పుడు బాగా పండిందండి, కానీ అది వెళ్ళిపోయేటప్పుడు స్కిన్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది, మనకి పగిలినట్టుగా అవుతుంది. బెల్లంతో చేస్తే బెల్లంతో కూడా బాగానే పండుతుంది, కానీ త్వరగా పోతుంది. పంచదార అయితే మనకి ఎక్కువ డేస్ ఉంటుంది, అంటే 1 వీక్ వరకు, 1 వీక్ లోపు, అంటే ఒక 5 డేస్ 6 డేస్ అలా ఉంటుంది. ఇంకా స్మెల్ కూడా బాగా ఉంటుంది. కానీ మనం ఇంట్లో ఏదన్నా పని చేస్తే త్వరగా పోతుందండి. ఇది అకేషనల్గా మాత్రం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ప్రీవియస్ డేస్లో కోన్లు చాలా తక్కువ వాడారు. ఇలా ప్రిపేర్ చేసుకునే పెట్టుకునే వాళ్ళందరూ గోరింటాకు, లేదంటే ఇలా రంగు వండుకోవడం, విలేజ్లో రంగు వండడం అని అంటారు. ఇప్పుడు నేను చూపిస్తాను ఈ రంగు ఎలా ప్రిపేర్ చేయాలనేది. మేమైతే చిన్నప్పుడు ఇలా రంగు ప్రిపేర్ చేసుకునేటప్పుడు రేకు డబ్బాలను వాడేవాళ్ళం. ఆ డబ్బాకు సరిపోను 3 ఇటుకరాళ్ళు పెట్టి చిన్న పొయ్యి చేసి మేము రంగు వండేవాళ్ళము. ఇప్పుడైతే నేను స్టవ్ పైన పెడతాను. నాకు డబ్బా కూడా అవైలబుల్ లేదు కాబట్టి నేను ఈ చిన్న కడాయి తీసుకున్నాను. చూడండి నేను ఎలా ప్రిపేర్ చేస్తాను. ఒక ప్రమిద తీసుకోవాలండి. చూసారుగా, దీని నిండా షుగర్ వేసుకోవాలి. ఈ గంజులో పెట్టుకోవాలి. తర్వాత ఇలా పెట్టుకున్న తర్వాత దానిపైన పుల్లలు పెట్టుకోవాలి, చిన్న చిన్నవి. నాకైతే కొబ్బరి పుల్లలు తప్పితే వేరే పుల్లలు ఏమి దొరకలేదు కాబట్టి నేను కొబ్బరి పుల్లలు వాడుతున్నాను. ఈ కొబ్బరి పుల్లలు కొంచెం మీ దగ్గర ఉన్నవి కొంచెం సైజ్ కొంచెం పెద్దగా ఉండేవి యూజ్ చేయండి. మేమైతే ఇంతకుముందు చింత పుల్లలు వాటిని విరిచి పెట్టేవాళ్ళం. ఇవి షుగర్ మీద ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకోవాలి పుల్లలు. ఎందుకంటే పంచదార ఉడుకుతుంది, మొత్తం ఆ పాకం అంతా మనం పైన పెట్టుకునే గిన్నెకు అతుక్కుంటుంది కాబట్టి అది ఈజీగా రావడం కోసం పైన ఇలా పుల్లలు పెట్టుకోవాలి. ఇప్పుడు దానిపైన మనం ఈ చిన్న బౌల్ పెట్టుకుందాము.
అసలు రంగు వండుకునే లోతుగా ఉండాలండి కడాయి, కానీ నేను గంజు పాడవుతుందని నేను చిన్నది తీసుకున్నాను. మీరైతే మాత్రం ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే రేకు డబ్బాలు కానీ పెయింట్ డబ్బాలు కానీ చిన్నవి ఉంటాయి కదా, వాటిని తీసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మనం చెంబుతోటి నీళ్లు పెట్టుకోవాలి. నాకు ఈ చెంబు అనేది నేను పెట్టుకున్న బౌల్కి ఇలా టచ్ అవుతుంది కాబట్టి నేను ఈ చెంబును తీసేస్తున్నాను. దీంతో వాటర్ తీసుకొని దీన్ని పెడతాను నేను. దీన్ని టచ్ అవ్వడం లేదు. కొంచెం లోతుగా ఉన్న గంజులు తీసుకోవాలి. ఇలా రంగు వండుకునేటప్పుడు మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే లోపల నుండి వచ్చే ఆవిరి కొంచెం కూడా బయటికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఆవిరితోనే మనకి రంగు అనేది ప్రిపేర్ అవుతుంది కాబట్టి దీని చుట్టూరు ఒక క్లాత్ని మనం కట్టేసుకోవాలి ఆవిరిపోకుండా. చూడండి, అలాగా మొత్తం క్లాత్ దాని చుట్టూరు కట్టుకోవాలి ఆవిరి అనేది పోకుండా. చిన్నప్పుడైతే ఎన్నిసార్లు చేతులు కూడా కాల్చుకున్నామండి బాబు ఈ రంగు వండే దగ్గర. పొయ్యి పెట్టేసే వాళ్ళం, అది ఆ క్లాత్ కతుక్కునేది, అలా అంటుకొని మంట వచ్చేసేది. అమ్మ గుర్తొస్తే బాగా నవ్వొస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేశానండి, వెయిట్ చేద్దాం. వాటర్ కొంచెం బాయిల్ అయ్యే వరకు లైట్గా, అప్పుడు మనకి రంగు వచ్చేసినట్టు గుర్తు. వాటర్ మరీ మరగడం కాదండి, మనం స్నానానికి ఎంత వేడైతే మనం పోసుకుంటామో అంత వేడి వచ్చేస్తే లోపల మనకి రంగు ప్రిపేర్ అయిందని అర్థం. రంగు మనకు లోపల తయారవుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది వాసన. వాటర్ బాగానే బాయిల్ అయ్యాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. చూద్దాం రంగు వచ్చిందా లేదో. ఇప్పుడు చూద్దాము రంగు ఎలా వచ్చిందో, ఎంత వచ్చిందో. చూడండి రంగు ఎలా వచ్చిందో. మీరు దగ్గరగా వెళ్ళి స్మెల్ చూడొద్దు, ఎందుకంటే చాలా ఘాటుగా ఉంటుంది, కళ్ళకు కొడుతుంది ఆవిరి అనేది. అందుకే దగ్గరగా వెళ్ళి స్మెల్ చూడకండి. మనకి రంగు వచ్చింది కదా. ఇప్పుడు మనకు రంగు ఇంకా వస్తుందండి, కానీ నేను తీసేసాను. ఎందుకంటే ఒక్కోసారి ఏమవుతుందంటే అది మొత్తం అలా లోపలంతా వచ్చిన రంగు కూడా మొత్తం అట్లా గట్టిగా నల్లగా మాడిపోతుందండి ఎక్కువసేపు ఉంచితే. అందుకే నేను తీసేసాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో పోసుకుందాం. చూసారుగా, ఇలాగే మనం రంగు ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో చాలా సులువుగా పంచదారతోటి.
మెత్తటి ఎర్రటి కుంకుమని వాడాలండి ఇందులోకి, లేదంటే సరిగా పండదు. గులాబీ కలర్, గులాబీ రంగు ఉంటుంది కదా కుంకుమ, అది అసలు వాడొద్దు. ఈ కుంకుమలో కూడా కొంచెం బరకగా ఉంటున్నాయి కొన్ని కుంకుమలు, అది వేసినా కూడా పండదు. ఇలా మెత్తగా ఉండే కుంకుమ, ఎర్ర కుంకుమ తీసుకోవాలి. కుంకుమ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేయండి. కుంకుమ మరీ ఎక్కువ వేయకండి, అలా అని మరీ తక్కువ వేయొద్దు. మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని మరీ తిక్కుగా ఉండొద్దు. ఒక డాట్ పెట్టుకొని చూసుకుందాము. ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలి కుంకుమ. చూడండి, ఇలా కలుపుకోవాలి కుంకుమ. మరీ చిక్కగా కాదు, అలా అని మరీ లూజ్గా కాదు, మీడియంగా ఉండాలి. ఇప్పుడు నేను ఈ గోరింటాకుని పెడతాను చూడండి. చూడండి, ఇంకా డిజైన్ ఇలా వేసుకోవడమే, నేను వేసేసి చూపిస్తాను. చూడండి, మొత్తం పెట్టేశాను రంగు. చాలా అందంగా ఉంది కదా. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఇలా పెట్టుకోండి, చాలా బాగా పండుతుంది. నేను ఎలా పండుతుందో కూడా ఇప్పుడు చూపిస్తాను. చూడండి, మొత్తం డ్రై అయిపోయింది. ఇప్పుడు నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూడండి, మొత్తం తుడిచేసిన తర్వాత ఎలా పండిందో, చాలా బాగా పండింది కదండి. చూడండి, మొత్తం కుంకుమ అంతా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇలా పండింది మనకి, చాలా బాగా పండింది కదా. చూడండి, గోరింటాకు పెట్టుకున్నట్టే ఉంది కదా. దీన్ని నేను తుడలేదు, దీన్ని మాత్రమే కుంకుమ మొత్తం తుడిచేసాను. ఎందుకంటే ఈ రెండింటికి మీకు డిఫరెంట్ తెలుస్తుంది కాబట్టి.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ నేను పెట్టే వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.